నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం. అమ్మవారిని దర్శించుకున్న డిఎస్పి మరియు చీఫ్ ఇంజనీర్. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ఆలయం వద్ద గూడూరు డిఎస్పి గీతా కుమారి మరియు తెలుగు గంగ చీఫ్ ఇంజనీర్ వేరువేరుగా దర్శించుకున్నారు. తెలుగు గంగ చీఫ్ ఇంజనీర్ సతీ సమేతంగా వెంకటగిరి తెలుగు గంగ ఈ మరియు జిల్లా ఎస్సీ ఇన్ఛార్జి బాధ్యతలు నిర్వహిస్తున్న రాధాకృష్ణమూర్తి, కాళహస్తి ఈఈ రాపూరు ఈఈ డిఈలు, తెలుగు గంగ అధికారులతో పాటు ఇరిగేషన్ ఈఈ బాపిరెడ్డి, మరికొంతమంది అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు గౌరవప్రదంగా పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. గూడూరు డిఎస్పి గీతా కుమారి అధికార లాంఛనాలతో ఆలయ కమిటీ సభ్యులు గౌరవ మర్యాదలతో అమ్మవారి వద్ద పూజలు నిర్వహించిన అనంతరం డిఎస్పి దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం గీతాకుమారి మీడియాతో మాట్లాడుతూ అమ్మవారి జాతర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా జిల్లా అధికారుల సూచనలతో ఘనంగా నిర్వహించడం జరిగిందని, శుక్రవారం ఈ రోజు అమ్మవారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. గొల్లగుంట రాము మాట్లాడుతూ జాతరని ఎటువంటి ఇబ్బందికర సంఘటనలు లేకుండా నిర్వహించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గొల్లగుంట చరణ్, పుత్తా శివ, తిరుపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సరే రాము, ఉంటా రాము, ఇంకేం అవసరం లేదు. ఏ నారాజా చెప్పాలి.
నమస్కారాలు. మరియు మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులు కూడా నమస్కారాలు. ఈ వెంకటగిరి పోలేరమ్మ జాతర చాలా చాలా పీస్ఫుల్గా కంప్లీట్ అయింది. దీనికి సహకారాలు ముఖ్యంగా మన వెంకటగిరి ఎమ్మెల్యే గారు మరియు ఇతర డిపార్ట్మెంట్ ఎండోమెంట్ కావచ్చు, రెవెన్యూ, మున్సిపల్, ఎలక్ట్రికల్, ఆర్అండ్బి వాళ్ళ ఇతర డిపార్ట్మెంట్ సహకారం చాలా ప్రశాంతంగా వాతావరణంలో జరిగింది. మన యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఎస్పెషల్లీ మా యొక్క ఎస్పీ సార్ మంచిగా అడిగినంత ఫోర్స్ ఇవ్వడము, దానికి తగ్గట్టుగా లాజిస్టిక్ ప్రొవైడ్ చేయడం వల్ల ఎక్కడ చిన్న ఇబ్బంది కాకుండా చాలా మంచిగా పీస్ఫుల్గా, ఈవెన్ వీరపం దగ్గర కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇలాగా ఎక్కడ ఇబ్బంది లేకుండా జరగడంతో ఒకసారి నేను అమ్మవారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకోవడం చెప్పి ఇవాళ దర్శనానికి వచ్చాను. Thank you so much.
వాళ్ళ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జాతర ముందు మేడం గారు, డిఎస్పీ మేడం, సిఐ గారు, ఎస్ఐ గారితో అనేక సార్లు సమీక్షించారు. ప్రతి పనిలో ముందుండి మేడం గారు జరిగింది. అదేవిధంగా జాతర అనే దానికి అనేక విధంగా జరుగుతుంటే ఘర్షణ కానీ వీళ్ళు ముందస్తు జాగ్రత్తలు తీసుకోబట్టి ఈ సంవత్సరం ఎక్కడ కూడా ఒక చిన్న సంఘటన అనేది కూడా జరగకుండా జాతర జరిపే చాలా సంతోషం. దాంట్లో ముఖ్యమైన పాత్ర అనేది డిఎస్పీ మేడం గారు. అదేవిధంగా ఉన్నతాధికారులు, మిగతా సిబ్బంది అయితేనేమి తొలిసారి అనుకోవచ్చు. ఎక్కడ కూడా బయట కూడా ఒక చిన్న సంఘటన అనేది కూడా జరగకుండా అంత ప్రశాంతంగా జాతర జరిపించడం చాలా సంతోషంగా ఉంది. మేడం గారి జాతర అయిపోయిన తర్వాత అమ్మవారిని చెల్లించుకోవాలనే ఉద్దేశంతో వచ్చారు. మేడం గారికి ధన్యవాదాలు.
ఓం శతమానవతి శతమనవతి శతమై
అడ్డం రాని, నువ్వు అడ్డం రాని.
అతను రాబండి.
ఓకే.
మేడం గారు వచ్చేసారా? ఒక నిమిషం లోపల కూర్చోబండి, నేను పిలుస్తాను. అన్నా
శతమానం భవతి శతమనం భవతి శతమైశ్వర్యం భవతి శతం శతం దీర్ఘమాయు. దీర్ఘమాయు పరమదేవత.
చరణ్.
ఓం ప్రకృతి సర్వభూత దర్శనం సర్వ పరమాత్మ పద్మ.
మేడం పూలు అన్ని మేడం.
ఓం గౌరీ
రారా పక్కన రామనా.
రోజమానోజమాన కళ్యాణ ఓం శ్రీ పోలేరమ్మ గ్రామదేవతాభి అనుగ్రహ మాంగళ్యాభి ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు.
బాగానే అమ్మా నాయనా.
Five eight zero nine one.
అటు వస్తాను ఉండు. ఉండు.